పల్నాడు జిల్లాపైన మొంథా తుపాను ప్రభావం చూపుతోంది. వర్షాలు కురవడంతో వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఇక నరసరావుపేట నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి వీరాంజనేయులు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మొంథా తుఫాను ప్రభావంతో పల్నాడు జిల్లాలో అయితే విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు పల్నాడు జిల్లాలోని అనేక పట్టణాలు కావచ్చు, నగర అదేవిధంగా ప్రాంతాలు కావచ్చు పూర్తిగా జలమయమయ్యాయి. వస్తే మనం నరసరావుపేట పట్టణంలో ఉన్నాము. ఇక్కడ చూసినట్టయితే పూర్తిగా ఎటు చూసినా నీరు కనిపిస్తూ ఉంది. ఇది నరసరావుపేట సత్తెనపల్లి ప్రధాన మార్గంలో మనం వస్తూ ఉన్నాము. ఈ మార్గంలో ఉన్నటువంటి ఇది కత్వా వాగు. ఈ కత్వా వాగు పొంగి ప్రవహించడంతో ఈ మార్గంలో పూర్తిగా రాకపోకలు అయితే నిలిచిపోయినాయి. ఈ నీరు రాత్రి నుంచి కూడా ఈ మార్గంలో అయితే దాదాపు 3 నుంచి 4 అడుగుల లోతు అయితే నీళ్ళు అయితే నిలబడిపోయాయి. దీంతో ఈ ప్రాంతంలో ఉన్న నగర పట్టణ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మనం చూసినట్లయితే ఈ పరిసర ప్రాంతాలంతా కూడా పూర్తిగా జలమయమయ్యాయి. ఇది ప్రధానంగా నిత్యం అయితే సత్తెనపల్లి నరసరావుపేట మార్గం నిత్యం రాకపోకలతో అయితే రద్దీగా ఉండే ప్రాంతం ఇది. అయితే అలాంటి ఈ మార్గం ఈ రోజు ఈ కత్వా వాగు ఏదైతే ఉంది ఈ వాగు పూర్తిగా పొంగి పొరలడంతో పెద్ద ఎత్తున నీరు ఇప్పటికి కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది. చూసినట్టయితే రాత్రి నుంచి కూడా ఇదే పరిస్థితి ఉంది. దీంతో ఇటు రెవెన్యూ అధికారులు, జిల్లా యంత్రాంగం అయితే పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. ఇక ఇటు నుంచి అయితే పూర్తిగా రాకపోకలు నిలిపివేశారు. ఇటు ఆర్టీసీ బస్సులు కావచ్చు, ఇతర వాహనాలు అన్ని కూడా పూర్తిగా నిలిపివేసిన పరిస్థితి. ఎక్కడికక్కడ బారికేడ్లు పెట్టి ప్రమాదక హెచ్చరికలు చెప్తూ ఈ మార్గంలో ప్రయాణించడానికి అవకాశం లేదు, ఇటు ప్రమాదం పొంచి ఉందని చెప్పి కూడా ఇక్కడ రెవెన్యూ సిబ్బంది ఇక్కడే ఉండి వాళ్ళకి పూర్తిగా ఎవరి ఈ మార్గంలో ప్రయాణించే వాళ్ళకైతే తగు జాగ్రత్త చర్యలు చెప్తున్నారు. చూసినట్టయితే అదేవిధంగా ఇక్కడి నుంచి ఆ కత్వా వాగు పొంగి పొరులుతున్న నేపథ్యంలో ఆ పూడిక తీసి అదేవిధంగా ఈ వాగులో నీరంతా కూడా కాలనీలోకి వచ్చి కనిపిస్తుంది. మన చుట్టుపక్కల చూసినట్టయితే ఈ మార్గంలో ఉన్నటువంటి బరంపేట కావచ్చు, ఈ కాలనీలు అన్ని కూడా పూర్తిగా నీట మునిగాయి. ఇళ్లలో కూడా నీళ్ళు లేని పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో అటు పోలీసు అధికారులు కావచ్చు, రెవెన్యూ సిబ్బంది కావచ్చు పూర్తిగా అప్రమత్తమయ్యారు. ఇక్కడ ఉన్నటువంటి నీటిని పూర్తిగా వాగు ద్వారా బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఎగువ ప్రాంతం నుంచి ఎక్కువగా వరద నీరు వస్తున్న నేపథ్యంలో ఈ వాగు వృద్ధి అయితే క్రమంగా తగ్గట్లేదు. దాదాపు రాత్రి నుంచి ఇదే పరిస్థితి ఉంది. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఆర్టీసీ బస్సులు అయితే రాకపోకలు నిలిపివేయడంతో అవతల వైపు వాగు అవతల వైపు ఆర్టీసీ బస్సులు నిలిపివేస్తున్నారు. అక్కడి నుంచి ప్రయాణికులు కొంతమంది అలా నడుచుకుంటూ వస్తున్న పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ ట్రాక్టర్ల ద్వారా, అదేవిధంగా ప్రొక్లైన్ల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి పూడిక తీస్తున్నారు. ఆ పూడిక తీయటం వల్ల వాగులో నీరు సవ్యంగా వెళ్ళి కొంత ప్రవాహ ఉధృతి తగ్గుతుందన్న కోణంలో కూడా వీళ్ళంతా కూడా అధికారులు అయితే ఆ సహాయ చర్యల మీద పూర్తి స్థాయి దృష్టి సారించారు. అటు జిల్లా కలెక్టర్, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే అరవింద్ బాబు కూడా ఉదయాన్నే వచ్చి ఈ ప్రాంతం పరిశీలించారు. అదేవిధంగా ఈ వరద నీరు బయటికి పంపించే మార్గం చూడమని చెప్పి కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్లయితే కాలనీలోకి కూడా పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరింది. గతంలో ఎప్పుడు కూడా మాకు ఈ ప్రాంతంలో ఈ వరద లేదని చెప్పి ఈ రోజు ఈసారి వరద ఇంట్లో కూడా వచ్చింది కూడా చెప్తున్నారు. అయితే గత 2-3 రోజులుగా ఈ ఏదైతే మొంథా తుఫాన్ ఉందో ఈ తుఫాను ప్రభావం ఉంటుందని వరద వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పారు. అయితే ఇక్కడ వర్షాలు లేనప్పటికి కూడా పైన ఎగువ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు ఉండటం, రాత్రి భారీ వర్షం పడటంతో ఈ రోజు అయితే ఇక్కడ వాగు అయితే పూర్తిగా పొంగి పొరులుతున్న పరిస్థితి. దాదాపు మా రాత్రి అయితే నడుము లోతు నీళ్ళు వచ్చాయి. ఇప్పుడు కొంతమేర తగ్గి కనీసం 3 నుంచి 4 అడుగుల లోతులో అడుగుల నీరు అయితే కనిపిస్తా ఉంది. అయితే ఈ మార్గం చాలా ప్రమాదకరంగా ఉందని ఎవరు కూడా ఈ మార్గం ద్వారా ప్రయాణించొద్దని చెప్పి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా ఎప్పటికప్పుడు రక్షణ చర్యలు, అదేవిధంగా సహాయ చర్యలు అయితే చేపడుతూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా కొంతమంది చూసినట్టయితే ప్రయాణికులు అటు అవతల వైపు వంతెన ఏదైతే ఈ వాగు ఏదైతే ఉందో అవతల వైపు కోటూరి శివప్రసాదరావు స్టేడియం ఉంది. ఆ స్టేడియం ప్రాంతం కూడా లోపలికి కూడా పెద్ద ఎత్తున వరద నీరు వెళ్ళిన పరిస్థితి. అందుకని చెప్పేసి ఇటువైపు బస్సుల్ని అదేవిధంగా అటువైపు బస్సులు అక్కడే ఇటువైపు అటువైపు ఆపేస్తున్నారు. అయితే ఆ బస్సుల్లో ప్రయాణించిన కొంతమంది ప్రయాణికులు మాత్రం ఈ వాగును ప్రమాదకర పరిస్థితుల్లోనే వాగు దాటుతున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అదేవిధంగా కొంత పోలీసులు అయితే ఎప్పటికప్పుడు వాళ్ళని అప్రమత్తం చేస్తూ వాళ్ళని కొంచెం ఎవరు కూడా ప్రమాదకర స్థాయిలో ఎవరు ఇబ్బంది పడకుండా అయితే తమ తమ వంతుగా వీళ్ళైతే పోలీసు సిబ్బంది కొంతమేరకు తమ విధులు నిర్వహిస్తున్నారు. అయితే మనతో ఇక్కడ మన దగ్గర స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంఆర్ఓ గారు ఉన్నారు. ఎంఆర్ఓ గారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్, ఇక్కడ చూసినట్టయితే అటు సిబ్బంది పూర్తి స్థాయిలో అప్రమత్తమైన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మన ఎమ్మెల్యే స్థానిక ఎంఆర్ఓ గారు, సార్ ఏంటి పరిస్థితి ఎలా ఉంది? ఇక్కడ వాగు పరిస్థితి ఎలా ఉంది? దాన్ని ఎలాగ నియంత్రిస్తున్నారు?
వాగు ప్రస్తుతం కంట్రోల్గానే ఉందండి. అలాగే చుట్టువైపులా రెండు వైపులా తాళ్లు కట్టేశాము. పోలీసులు ఉన్నారు, రెవెన్యూ వాళ్ళు ఉన్నారు, మున్సిపల్ సిబ్బంది ఉన్నారు. అందరూ దేవుడి దయ వల్ల అందరూ ఉండటం వల్ల ఇక్కడ రాకపోక ఎటువంటి ప్రాణ నష్టం జరిగి ఉండలేదు. మార్నింగ్ 4 గంటల కాడి నుంచి వాగు ప్రవహిస్తుంది. నర్సరావుపేట మండలంలో పెద్ద
చెప్పండి, ఈ సత్తెనపల్లి నరసరావుపేట ప్రధాన మార్గం కదా ఇది, ఎట్లా రాకపోకలు ఆర్టీసీ కావచ్చు, ఇతర వాహనాలు ఏం చేస్తారు?
ఒక్క నిమిషం, ఇది ఆర్టీసీ బస్సు ఉదయం ఒకటి ఆగిపోతే ఇక్కడ స్థానిక ప్రజల సహకారంతో నెట్టేసేసి పంపించాం. అప్పటి నుంచి బస్సులు మొత్తం రాకపోకలు ఆపేశాము.
ఇక్కడ వరద ప్రవాహం అదే ఉధృతంగా ఉంది కదా, ఇక్కడ ఏంటి పరిస్థితి? అదే చూసినట్టయితే ఇక్కడ పెద్ద ఎత్తున అధికారులు ఉండి ఎప్పటికప్పుడు చర్యలు తీసుకున్నామని చెప్తున్నారు. ఇక్కడ మనతో మరికొంత స్థానికులు ఉన్నారు, ఆన్లైన్ మరింత సమాచారం. సార్ చెప్పండి, ఏంది వాగు, ఏంటి ఉధృతి ఇంతవరకు ఎప్పుడైనా ఉందా? ఇదే మొదటిసారి?
ఇంతకుముందు లోగడ ఒకసారి వచ్చిందండి. వచ్చినా కానీ జనాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేశారు. ఇప్పుడు మాత్రం మన నర్సరావుపేటలో ఉన్నటువంటి ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు గారు అన్ని కాలనీలు తిరుగుతూ, అన్ని చోట్ల తిరుగుతూ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎక్కడికక్కడికి పొక్లీనర్లు తెప్పించి అక్కడ గళ్ళు పెట్టించేసి ఇళ్లలోకి నీళ్లు పోకుండా చూస్తున్నారు. ఇప్పుడు ఆయన ఇదే దాంట్లో ఉన్నారు. మేము ఇప్పుడు గుంటూరు రోడ్లో కూడా పోయి వచ్చాము. అక్కడ కూడా కొన్ని నీళ్లు బ్లాక్ అయిపోతూనే ఉంటుంటే కొన్ని కంతలు పెట్టేసేసి ఆ నీళ్లని చేయడానికి మేము సహకరించాము. అట్లాగనే రాత్రి బాలయ్య నగర్లో వనమా శివ గారు, మా వాసిరెడ్డి రవి గారు పోయి అక్కడ అంతా కూడా బ్లాక్ అయి ఉంటే ఆ మొత్తం కూడా ఆ కాలువలన్నీ తీసి అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. తెలుగుదేశం కార్యకర్తలు దీని గురించి బాగా కష్టపడుతున్నారు. అట్లాగనే ప్రతిపక్షం వాళ్ళు కూడా దీన్ని విమర్శలు కాకుండా ప్రజలకు వచ్చిన అసౌకర్యాన్ని దాన్ని మనం తొలగించడానికి ప్రయత్నం చేయాలి. అందరూ కూడా దీనికి సహకరించాలి. ఎవరు కూడా బయట వాళ్ళ నుంచి మాత్రం దయచేసి రావద్దు, ఇళ్లలోనే ఉండండి. పిల్లగాళ్ళని మాత్రం బయటికి రానియొద్దు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి మురికి అంతా ఇక్కడ పేరకపోతుంది కాబట్టి కాలు జారిన తర్వాత ఇబ్బంది పడతారు. అందుకోసం అని చెప్పి ప్రజల మొత్తం నర్సరావుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అందరూ కూడా రాకుండా ఇళ్లలోనే ఉండండి. ఏదైనా కనుక మనకు వాన తెరిపించిన తర్వాత 2-3 గంటల్లో ఈ వాగు తీసేస్తుంది. తర్వాత మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయొచ్చు. అందుకని మీ అందరూ కూడా ఈ విషయాన్ని మీరు గమనిస్తారని చెప్పని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఇది ఇక్కడ పరిస్థితి. అయితే ఏంటంటే ఇప్పుడున్న వాగు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఇక్కడ అధికారులు కావచ్చు, అదేవిధంగా కూటమి నేతలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థానికులకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా ఈ వాగు పొంగి పొరులుతున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ గండ్లు పెట్టి కాలనీలోకి, సమీప కాలనీలోకి వరద నీరు వెళ్లకుండా చూస్తున్నామని చెప్తున్నారు. అటు ఎమ్మెల్యే కావచ్చు, కలెక్టర్ కావచ్చు, జిల్లా యంత్రాంగం, అదే రెవెన్యూ సిబ్బంది అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకొని ఎప్పుడూ లేని రీతిలో ఈ వాగు పొంగి పొరులుతున్న నేపథ్యంలో ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చూసే విధంగా ఇక్కడైతే అధికారులు కావచ్చు, అటు కూటమి నేతలు కావచ్చు పెద్ద ఎత్తున తమ యొక్క సహాయ కార్యక్రమాలు పాల్గొంటారని కూడా ఇప్పుడు స్థానికులు కూడా చెప్తున్నారు. అయితే ఈ ఉధృతి ఇప్పుడు ఇంకా కొనసాగుతున్న నేపథ్యంలో అయితే ఆ రెవెన్యూ అధికారి పూర్తి స్థాయిలో అప్రమత్తతోనే ఉన్నారు. ఇప్పటికి కూడా చూసినట్టయితే మన పొక్కేళ్ళు పెట్టి, అదేవిధంగా ట్రాక్టర్లు పెట్టి ఇక్కడ ఉన్న పూడికను తీపిస్తున్నారు. పూడిక తీయటం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి కత్ప వాగులో ఉన్న అంతా కూడా సక్రమంగా వరద నీరు అటు పోవడం వల్ల ఈ ప్రధానంగా ఈ కాలనీలు అయితే ముంపు బారిన పడకుండా ఉంటాయి. అదేవిధంగా ఈ రాకపోకలు కూడా తిరిగి పునరుద్ధరించే అవకాశం కూడా ఉంటుందని చెప్పి కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అదేవిధంగా ఈ నరసరావుపేటతో పాటు అటు వినుకొండ కూడా పెద్ద ఎత్తున, వినుకొండ మండలంలో కూడా పెద్ద ఎత్తున వరద నీరు చేరిన నేపథ్యంలో పలు కాలనీలు నీట మునిగాయి. అక్కడ కూడా ఎక్కడికప్పుడు సహాయ చర్యలు చేపడుతున్నారు. అటు అధికారులు కావచ్చు, స్థానిక సిబ్బంది కావచ్చు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా అప్రమత్తమై ఉన్నారు. అందరూ పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలోనే తిరుగుతున్నారు. అక్కడ ఉన్నటువంటి కాలనీలు ముంపుకు గురై ఏదైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా ఆ కాలనీలో ఉన్న వరద నీరు బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. స్థానికంగా ఉన్న పునరావాస కేంద్రాలకు ఈ బాధితులను తరలించి వారికి కావాల్సిన కనీస సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే పల్నాడు జిల్లాలో ఈ మోతా తుఫాన్ అనేది చాలా తీవ్రంగా, అంటే ఈ స్థాయి అనేది ఊహించలేదు. బట్ అప్రమత్తంగానే ఉన్నప్పటికీ కూడా భారీగా పై ఎత్తు నుంచి ఈ పెద్ద ఎత్తున వరద నీరు రావడము, రాత్రి నుంచి కూడా వర్షం పడిన నేపథ్యంలో ఈ పరిస్థితి తలెత్తిందని, ఈ ఆకస్మిక వరద వల్ల ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం రాకుండా అయితే పూర్తి స్థాయిలో అటు రెవెన్యూ సిబ్బంది కావచ్చు, జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా వ్యవహరించింది. దీనివల్ల అయితే ఇప్పటివరకు అయితే ఎలాంటి ప్రమాదము సంభవించలేదు. పూర్తి స్థాయిలో అటు ఆస్తి నష్టము ఏమీ జరగలేదు. అన్ని విధాల ఎటు చూసినా కూడా ఇప్పుడు ఈ గుంటూరు నరసరావుపేట కావచ్చు, చిలకలూరిపేట, వినుకొండ, సత్తెనపల్లి ఇలా ప్రధానంగా అన్ని పట్టణాల్లో కూడా ఇప్పుడు ఈ వరద ముంపు అయితే ఉంది. ఈ మోతా తుఫాన్ నుంచి అటు ప్రభుత్వం మొదటి నుంచి హెచ్చరిస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో చూసినట్టయితే ఈ కనీ విని ఎరుగని రీతిలో హైదరాబాద్ ఈ నరసరావుపేటలో ప్రధానంగా ఈ కోత్వ వాగు ఏదైతే ఉందో ఇది గతంలో చాలా అరుదుగా పొంగిన పరిస్థితి ఉందని చెప్పి భావిస్తున్నారు. ఈ నేపథ్యం మన దగ్గర ఇప్పుడు చూసినట్టయితే ఇప్పుడే విజువల్లో చూసినట్టే కలెక్టర్ కృతికా సేన్ ఈ యొక్క ఇక్కడ పరిస్థితిని పరిశీలించేందుకు వచ్చారు. చూసినట్టయితే సిబ్బంది ఇక్కడ ఎలా ప్రజలు, స్థానిక ప్రజలు ఎలా ఉన్నారు, వాళ్ళ ఇబ్బందులు ఏంటి అన్నది కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు గమనిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసినట్లయితే పూర్తి స్థాయిలో ఇక్కడ అయితే స్థానికులు తమ ఆవేదన కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తున్నారు. ఇక్కడ ఉన్న సమస్యను, అదేవిధంగా ఇక్కడ ఉన్న ఇబ్బందులు కూడా చేస్తున్న పరిస్థితి.
ఏదైనా అంటే రెవెన్యూ సిబ్బంది అదేవిధంగా జిల్లా కలెక్టర్ కూడా క్షేత్ర స్థాయిలోకి వచ్చి ఇక్కడ పరిస్థితుల్ని అదేవిధంగా ఇక్కడ స్థానికులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు అయితే స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ స్థానిక సిబ్బంది కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కలెక్టర్ గారికి వివరిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు, వాళ్ళందరికీ కూడా కావాల్సిన కనీస సదుపాయాలు అదేవిధంగా ఆహారము, తాగునీరు అన్ని కూడా అందించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కలెక్టర్ గారు తగు సూచనలు ఇస్తున్నారు. ఇదే నరసరావుపేట కాదు, ఇప్పుడు కలెక్టర్ ఇచ్చినట్టు చిలకలూరిపేట, అదేవిధంగా అడ్లపాడు, ఇలాగ పలు ప్రాంతాలు ఎక్కడైతే తీవ్రత అధికంగా ఉందో, తుఫాన్ తీవ్రత వల్ల ఎక్కడైతే వరద నీరు చేరిందో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా పర్యటిస్తూ ఉన్నారు. పర్యటించి అక్కడ పూర్తి స్థాయిలో అక్కడ జరుగుతున్నటువంటి సహాయ చర్యల మీద దృష్టి సారించారు. అప్పుడు ఎక్కడికక్కడ సిబ్బందిని అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇలా చూసినట్టయితే పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా ఈ మొంథా తుఫాన్ ప్రభావం అయితే గట్టిగానే ఉంది.